ఆపదల్లో సైతం పూర్వజన్మ సుకృతమే రక్షిస్తుంది అనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా వివరిస్తున్నాడు. కాననమున రణమున సలిలానలరిపు మధ్యమున మహాబ్ధి నగాగ్రస్థానమున మత్తు నిద్రితు పూనికతో పూర్వపుణ్యములు రక్షించున్. అడవిలోను యుద్ధంలోను నీటి మధ్యలోను అగ్ని మధ్యలోను సముద్రంలోను పర్వతాగ్రంలోను వడలు తెలియని వాణ్ణి, నిద్రించేవాణ్ణి పూర్వజన్మ పుణ్యములు వానికి చెరుపు కలుగనీయక కాపాడతాయి. మానవునికి అడవుల్లో క్రూర మృగాదుల వల్ల ప్రమాదం కలుగవచ్చు. యుద్ధంలో శత్రువుల దాడి వల్ల ప్రమాదం కలుగవచ్చు. నీటి మధ్యన అగ్ని మధ్యన ప్రమాదం ఏర్పడవచ్చు. మహాసముద్రంలోనూ కొండ చివరిలోనూ ప్రమాదం సంభవించవచ్చు. మానవుడు చేసుకున్న పూర్వజన్మ సుకృతం ఈ ప్రమాదాలేవీ రాకుండా అతన్ని రక్షిస్తూ ఉంటుంది. అంతేకాక అతడు ఎంత మత్తులో ఉన్నా నిద్రలో ఉన్నా అతని పూర్వజన్మ సుకృతం అతనికి ఏ హాని కలుగకుండా రక్షగా నిలుస్తుంది. కనుక మానవుడు సుకృతం సంపాదించుకోవడానికి సర్వదా ప్రయత్నించాలి. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.